హాయ్ ఫ్రెండ్స్, మార్నింగే లేచాను, పూజ అవన్నీ అయిపోయింది. మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ పూజ కాదులేండి, ఓ నైన్ నైన్ థర్టీ టెన్ అయిపోయింది అనమాట. అప్పుడైతే పూజ అవి చేశాను అనమాట. వేదాంశి నిద్రపోతుంది, తను లేచేసరికి ఇంకా స్నానాలు ఇవన్నీ పూజలు అవన్నీ అయిపోవాలి.
Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ పూజ అయిపోయింది, వేదాంశి నిద్రపోతుంది. ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టిప్ అయితే చూ చెప్పబోతున్నానండి. టిప్స్ మనకి రెగ్యులర్గా కిచెన్లో యూజ్ అయ్యేదన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే మనము కిచెన్ ఎంత క్లీన్ చేసినా కూడా దాని నుంచి అయితే బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అంటే అందరికీ అలా ఉంటుందని కాదు, కొంతమందికి ఎంత క్లీన్ చేసినా కూడా బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటే అలాంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. వీడియో ఇంకేంటంటే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇదిగో ఇట్రా. ఇంకేంటంటే ఫస్ట్ మనం ఎంత అయినా కూడా కిచెన్లో వెంటిలేషన్ ఉండేటట్లు చూసుకోవాలండి. That is the most important thing అనమాట. కిచెన్లో అయితే మనం అన్ని విండోస్ అవన్నీ క్లోజ్ చేసుకుని, అన్నీ ఓపెన్ అన్నీ క్లోజ్ చేసుకుని మనం వంట చేసుకుంటున్నా కూడా దానికి ఉండే ఆ పొగ మొత్తం అట్లా వచ్చేసి కిచెన్ అయితే మనకి పొగ చుట్టుకొని బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అదైతే మనకి చిమ్నీస్ కానీ ఎగ్జాస్టర్స్ కానీ అలాంటివి కిచెన్లో యూజ్ చేయడం చాలా బెటరు. ఎందుకంటే అవి పొగ అంతా పేరుకొని పోయేసి దాని నుంచి అయితే పైన గ్యాస్ స్టవ్ మీద అంతా గోడకైతే మొత్తం పేరుకొని ఉంటుందండి. దానివల్ల ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. దీనికి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కిచెన్లో వెంటిలేషన్ ఉండేటట్లు చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనము కిచెన్లో నెక్స్ట్ ఏంటంటే మనము కిచెన్లో ఫుడ్ ఐటమ్స్ అవన్నీ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్నా కూడా స్టోర్ చేసుకొని మనం అట్లా వదిలేయడం వల్ల దానివల్ల కిచెన్లో ఉండే మిగిలిన ఐటమ్స్ కూడా పాడవుతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలి అంటే మనము ఏం ఎప్పుడైనా పాడైన కిచెన్లో పాడైనవి ఫుడ్ ఐటమ్స్ అవన్నీ ఉంటే వెంటనే అవన్నీ పడేసుకోవడం చాలా వరకు బెటర్ అండి. మ్యాక్సిమం అయితే కిచెన్లో అలాంటి ప్రోడక్ట్స్ అయితే పెట్టుకో పెట్టుకోకూడదు. ఇప్పుడే కదా మా వేదాంశి నిద్రపోతుందని చెప్పాను. ఇదిగోండి చూడండి, ఎంటర్ అయిపోయింది. లేని కూడా లేచేసింది. హాయ్ చెప్పు, హాయ్. ఇప్పుడే చెప్పాను నిద్రపోతుంది మా వేదాంశి గుడ్ గర్ల్ అనుకున్నాను, కానీ అప్పుడే లేసేసింది మా చిన్ని తల్లి అయితే.
ఇంక ఇవన్నీ ఇవన్నీ పాటిస్తూ కూడా కిచెన్లో బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉందంటే నేను చెప్పిన కొన్ని టిప్స్ అయితే కిచెన్లో చాలా యూజ్ అవుతాయి అన్నమాట. అవి ఫాలో అయ్యి చూడండి.
ఫస్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని దానిలో వాటర్ తీసుకోవాలి. కొంచెం కాడ పొడుగ్గా ఉండేది టీ గరిట అది తీసుకుంటే సరిపోతుంది అనమాట. మనం మళ్ళీ పొగ వేసుకోవడానికి అట్లా పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఆ బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దానిలో కొన్ని దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం సేపు మా మరిగించుకోవాలన్నమాట. వాటర్లో వేసి కొంచెం టైం అయితే పడుతుంది, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది. ఈ ఈ చిట్కా అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో వాస్తు అలాంటి వాటికి కూడా ఈ రెమెడీ అయితే పాటిస్తారంట. కిచెన్లో నుంచి బ్యాడ్ స్మెల్ అలా రాకుండా అయితే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. అవి బాయిల్ చేసి మనం పొగ వేసేటప్పుడు దాన్ని బాయిల్ అయిన తర్వాత దాని నుండి వచ్చే ఆవిరి ఉంటుంది కదా, ఆ ఆవిరిని మనం కిచెన్లో కబోర్డ్స్ ఉన్న కబోర్డ్స్, షెల్ఫ్లు అలాంటి వాటన్నిటిలో పొగ వేస్తే కిచెన్ నుంచి బ్యాడ్ స్మెల్ ఏదన్నా మనకు ఒక్కొక్కసారి ముక్కు వాసన అంటాం కదా, అలాంటివన్నీ వస్తూ అలాంటి బ్యాడ్ స్మెల్ ఏదన్నా వస్తూ ఉంటే ఈ చిట్కా అయితే ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి అయితే ఇలాంటివి ఇలా స్మెల్ అయితే వస్తూనే ఉంటుంది. నేను ముందు చెప్పినట్లుగా కిచెన్లో వెంటిలేషన్ ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. మన చిమ్నీస్ కానీ, చిమ్నీ లేకపోతే ఎగ్జాస్టర్ ఉంటుంది కదా, ఎగ్జాస్టర్ ఓపెన్ చేసుకోవడం అలాంటివన్నీ చేయాలి. చూడండి వాటర్ అయితే ఇట్లా బాయిల్ అయ్యి దాని నుంచి పొగ వచ్చే వరకు నీళ్లు మరుగుతున్నప్పుడు తీసుకోవాలి. నేను అందుకే గ గరిటె పొడవుగా ఉండేటట్లు ఉండేలాగా తీసుకోమన్నా, కాడ పొడవుగా ఉండేలాగా తీసుకొని బాయిల్ చేసుకోమన్నాను. ఇప్పుడు ఈ వాటర్ నుంచి వచ్చే ఆవిరిని మనం కిచెన్ అంతా ఇట్లా ధూపం వేస్తాం కదా, అలా వేయాలన్నమాట. ఇలా ఈ స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. మనకి అవి రెండు బాయిల్ అయితే ఆ కాంబినేషన్లో స్మెల్ చాలా బాగుంటుంది. ఇది పూజలో కూడా ఇలాంటివి ఏదో రెమెడీ చెప్తారండి. నేను ఇంతకుముందు చూశాను కానీ నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఇప్పుడు దీని నుంచే వచ్చే వా పొగని కబోర్డ్స్ కానీ షెల్ఫ్లు కానీ వాటన్నిటిని కానీ దేనిలో యూజ్ చేస్తే చాలా బాగా వర్క్ అవుతుందండి. కిచెన్ నుండి బ్యాడ్ స్మెల్ వస్తుంటే ఇదైతే ఒకసారి ఈ రెమెడీ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఒకటి మనము పూజలో యూజ్ చేసేదేనండి. మనం మామూలుగా పూజ చేసేటప్పుడు ధూపము ప్లస్ ఇది సాంబ్రాణి అవన్నీ వేస్తుంటాం కదా, అలా ఆ రెండు ఏంటంటే మన కిచెన్లో నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా యూజ్ అవుతాయి. మనం దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు కూడా మనం చూస్తూనే ఉంటాం, చాలామంది కిచెన్లో ఇల్లు మొత్తము ఇది ఇట్లా హారతి అయితే ఇస్తుంటారు కదా, అలానే కిచెన్లో కూడా కర్పూరం వేసి వెలిగించేసి అట్లా హారతిస్తే కిచెన్ నుంచి ఏదన్నా బ్యాడ్ స్మెల్ ఏదన్నా ఉన్నా కూడా పోతుంది. చాలామంది ఏంటంటే హాలు దేవుడి రూమ్ అట్లానే ఇస్తుంటారు కదా హారతి, అలా కాకుండా కిచెన్లో కూడా ఇవ్వాలి. అలాగే ధూపం కూడా అండి.
సాంబ్రాణి కూడా వేయాలి. సాంబ్రాణి కూడా ధూపం కిచెన్లో వేస్తే కిచెన్లో బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని నా వాటర్ని మరిగేటప్పుడు కొంచెం వెనిగర్ కానీ, వెనిగర్ లేకపోతే నిమ్మకాయ అయినా పర్లేదు, ఇవి రెండు ఇవి ఆ వాటర్లో యాడ్ చేసుకొని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత చల్లారిన తర్వాత దీన్ని ఒక ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని రూమ్ అంతా స్ప్రే చేసుకోవాలి. ఇది న్యాచురల్ రిఫ్రెషనర్గా పనిచేస్తుంది అనమాట. మనం మనం బయట దొరికే కెమికల్స్ తోటి రూమ్ రిఫ్రెషనర్ రూమ్ రిఫ్రెషనర్స్ ఉంటాయి కదా, అవన్నీ అప్పుడప్పుడే కొంచెం స్మెల్ వచ్చిన తర్వాత కూడా అవేమీ అంత పనిచేయవు అనమాట. నాకు దగ్గర ఇప్పుడు నేను రూమ్ స్ప్రే కూడా ఏం లేదు. నేను వెనిగర్ వేసిన ఈ వాటర్ని కిచెన్ మొత్తం ఒక క్లాత్ తడిపి తుడిచేస్తున్నానండి. అలా తుడిచినా కూడా కిచెన్లో ఏదన్నా బ్యాడ్ స్మెల్, ఈ స్మెల్కి ఏంటంటే బొద్దింకలు, దోమలు, ఈగలు అలాంటివి కూడా రాకుండా పోతాయన్నమాట. ఇంక ఈసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. కిచెన్లో బ్యాడ్ స్మెల్ కానీ వస్తుంటే మీ టిప్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. వీటన్నిటితో పాటు నేను ఫస్ట్ చెప్పిన టిప్స్ కూడా ఫాలో చేయండి. అంతేనండి ఈరోజు వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్.